బోధన్ కమ్మసంఘంలో బుల్లెట్ రెడ్డి సినిమా ఫైటింగ్ జరుగుతోంది. హీరో ఆదినారాయణ, హీరోయిన్ మేఘా విలన్లతో పోరాట దృశ్యాలు చిత్రీకరిస్తున్నారు. హైదరాబాద్కి చెందిన విలన్లు ప్రత్యేక పాత్రలో కనిపిస్తున్నారు. హీరో ఆదినారాయణ మాట్లాడుతూ షూటింగ్కి పర్మిషన్ ఇచ్చిన బోధన్ ఏసీపీ శ్రీనివాస్ మరియు కమ్మ సంఘం నిర్వాహకులకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
Cut, cut. One more time.
ఈరోజు బుల్లెట్ రెడ్డి మూవీ షూటింగ్ బోధన్ కమ్మ సంఘంలో జరుగుతుంది. ఇక్కడ చేసుకున్నందుకు పర్మిషన్ ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పి శ్రీనివాస్ గారికి మరియు పోలీస్ శాఖ వారి కృతజ్ఞతలు. అలాగే కమ్మ సంఘం అధ్యక్షులు శివనారాయణ గారు ఈ ప్లేస్ ఇచ్చి మాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చారు. ఆయనకి మా కృతజ్ఞతలు. ఇక్కడ ఈరోజు రేపు ఫైట్ సీన్ జరుగుతుంది. ఇక్కడ ప్రజలు కూడా అందరూ సహకారం బాగుంది. Thank you, thank you.